శివకార్తికేయన్ గారు హీరోగా యాక్ట్ చేసిన అయలాన్ మూవీ గుర్తుందా? సో ఈ మూవీ మనకు తమిళ్లో థియేటర్లో రిలీజ్ బ్లాక్ బస్టర్ హిట్ అయితే అయింది. ఈ మూవీ మనకు తెలుగులో అయితే థియేటర్లో అయితే రిలీజ్ అయితే కావాల్సింది, కానీ మనకైతే మూవీ నుంచి ట్రైలర్ సాంగ్స్ అన్నీ కూడా మనకు తెలుగులో అయితే రిలీజ్ అయితే అయ్యాయి. ఇప్పుడు కూడా మనకు యూట్యూబ్లో కూడా ఉంటాయి, చూసుకోండి. సో ఈ మూవీ మనకు తెలుగులో అయితే రిలీజ్కి అయితే కావాల్సింది, కానీ మనకైతే తెలుగులో ఈ మూవీ మనకు రిలీజ్ అయ్యే టైంకి అయితే మన తెలుగులో అయితే మనకు తెలుగు మూవీస్ అయితే చాలా పెద్ద పెద్ద మూవీస్ అయితే ఉన్నాయి. అందుకే ఈ మూవీని అయితే వాళ్ళైతే పోస్ట్ పోన్ అయితే చేయడమే జరిగింది. ఆ పోస్ట్ పోన్ని తీసి మనకు ఎప్పుడు దాకా అయితే ఈ మూవీని అయితే మనకు థియేటర్లోకి రిలీజ్ కాలేదు. అండ్ ఈ మూవీని ఓటీటీలోకి రిలీజ్ చేస్తామని వాళ్ళే అనౌన్స్ అయితే చేశారు. డైరెక్ట్ మీకు థియేటర్లో రిలీజ్ చేయకుండా డైరెక్ట్ ఓటీటీలోకి తెలుగులో రిలీజ్ చేస్తామని అనౌన్స్ అయితే చేశారు. అండ్ ఇప్పుడు దాకా ఈ మూవీ ఓటీటీలో కూడా రిలీజ్ అయితే కాలేదు. సో ఈ వీడియోలో వచ్చేసి మనకు ఈ అయలాన్ మూవీ తెలుగులో మనకు ఎప్పుడు ఓటీటీలోకి రిలీజ్ అవుతుంది, అసలు అవుతుందా లేదా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో this is Nikhil, మీరు చూస్తున్నారు Review With Nikhil అనే యూట్యూబ్ ఛానల్. సో ఇక సోది లేకుండా let's getting to the video. Sivakarthikeyan and Rakul Preet Singh గారి కాంబినేషన్లో వచ్చిన మూవీ అయలాన్ మూవీ. సో ఈ మూవీ వచ్చేసి మనకైతే జనవరి 12, 2014 అయితే మనకు థియేటర్లో రిలీజ్ కావడానికి అయితే సిద్ధంగా అయితే ఉంది. మనకు తమిళ్ అన్ని లాంగ్వేజ్ కలిపి మనకు జనవరి 12 అయితే 2024లో అయితే రిలీజ్ అయితే కావాల్సింది. సో ఈ మూవీ వచ్చేసి మనకైతే తెలుగులో ఏమైందంటే మనకు అదే డేట్న అయితే మనకు తెలుగులో అయితే చాలా పెద్ద పెద్ద మూవీస్ అయితే ఉన్నాయి. అందుకే ఈ మూవీని తెలుగులో అయితే పోస్ట్ పోన్ అయితే చేయడమే జరిగింది. మనకైతే తమిళ్లో వచ్చేసి అదే డేట్న అయితే మనకి ఈ మూవీ అయితే రిలీజ్ అయితే అయిపోయింది. అండ్ ఇప్పుడు అయితే ఓటీటీలోకి అయితే రిలీజ్ అయితే అయింది. సో ఇక తెలుగులో వచ్చేసి మనకైతే మూవీని అయితే పోస్ట్ పోన్ అయితే చేసేసారు. సో దాని తర్వాత మనకు ఏదో ఒక డేట్ని అయితే అనౌన్స్ అయితే చేశారు. ఆ డేట్ను కూడా మనకు తెలుగులో అయితే మనకు థియేటర్లో అయితే రిలీజ్ అయితే కాలేదు. సో ప్రజెంట్ తెలుగులో మనకు థియేటర్లో కూడా రిలీజ్ అయితే కాదు ఈ మూవీ అయితే మనకు. ఎందుకంటే ఈ మూవీని థియేటర్లోకి రిలీజ్ అయ్యి మనకు తమిళ్లో రిలీజ్ అయ్యి 1 ఇయర్ అయితే అవుతుంది. ఇప్పుడు దాకా అయితే మనకు ఈ మూవీ అయితే థియేటర్లోకి అయితే రిలీజ్ అయితే కాదు. అందుకే మనకు ఈ మూవీని అయితే వాళ్ళు ఓటీటీలోకి అయితే డైరెక్ట్ ఓటీటీలోకి స్ట్రీమింగ్ చేస్తామని డేట్ అయితే అనౌన్స్ అయితే చేశారు. సో ఈ మూవీ ఓటీటీ ప్లాట్ఫామ్ వచ్చేసి మనకు సన్నెక్స్ వాళ్ళు అయితే తీసుకున్నారు. సో వాళ్ళే మనకి ఈ మూవీని డైరెక్ట్ తెలుగు అన్ని లాంగ్వేజ్ కలిపి మనకైతే రిలీజ్ చేస్తామని వాళ్ళే అంటే అనౌన్స్ అయితే చేశారు. కానీ వాళ్ళు తమిళ్లో అయితే రిలీజ్ అయితే చేశారు, కానీ మనకు తెలుగులో అయితే ఇప్పుడు దాకా అయితే మనకు వాళ్ళైతే మర్చిపోవడం అయితే జరిగింది. కానీ ఈ మూవీ పైన తెలుగు ఎంత బజ్ ఉందంటే నా వీడియో కింద కామెంట్ బాక్స్లో అడిగి చూడండి, అయలాన్ మూవీ అయలాన్ మూవీ అని చాలామంది అయితే కామెంట్ అయితే చేస్తారు. సో ఈ మూవీ పైన చాలా బజ్ అయితే ఉంది. సో ప్రజెంట్ అయితే మూవీ పైన వచ్చిన అప్డేట్ ఏంటిదంటే మనకు ఈ మూవీ ఎప్పుడు ఓటీటీలోకి రిలీజ్ అవుతుందంటే ఈ మూవీ వచ్చేసి మనకైతే జూన్ 29 నుంచి అయితే రిలీజ్ అయితే అవకాశం అయితే ఉంది. ఈ మూవీ ఓటీటీ రైట్స్ కూడా మనకు సన్నెక్స్ వాళ్ళే తీసుకున్నారు. సో ఇక ఏ ఓటీటీ ప్లాట్ఫామ్ వాళ్ళు కూడా తీసుకోలేదు. తెలుగు తమిళ అన్ని లాంగ్వేజ్ కలిపి మనకు సన్నెక్స్ వాళ్ళే తీసుకున్నారు. కానీ తెలుగులో అయితే ఇంకా అయితే రిలీజ్ అయితే కాలేదు. సో తెలుగులో వచ్చేసి మనకైతే జూన్ 29 అయితే పక్కాగా అయితే మనకి మూవీ అయితే ఓటీటీలోకి అయితే రిలీజ్ అయితే అవుతుంది. సో ఈసారి అయితే పక్కాగా అయితే అయలాన్ మూవీ వచ్చేసి మనకైతే సన్నెక్స్లో వచ్చేసి జూన్ 29 అయితే కన్ఫామ్గా అయితే మనకి మూవీ అయితే రిలీజ్ అయితే అవుతుంది. సో ఈసారి కనుక రిలీజ్ కాకపోతే ఇక వాళ్ళు ఏ డేట్ని అనౌన్స్ చేసినా మనకైతే వేస్టే అనిపిస్తుంది. సో ఈసారి పక్కాగా అయితే మనకు జూన్ 29 అయితే రిలీజ్ అయితే అవుతుంది. సో వీడియోని ఇంతే గైస్. సో ఈ మూవీ కోసం ఎంతమంది ఈగర్గా వెయిట్ చేస్తారో తప్పకుండా అయితే కామెంట్ అయితే చేయండి. మీ కామెంట్ అయినా చూసి వాళ్ళు సన్నెక్స్ వాళ్ళు అయితే ఈ మూవీని అయితే రిలీజ్ చేయడానికి అయితే సిద్ధంగా అయితే ఉన్నారు. సో వాళ్ళు ఈ మూవీకి ఒక లైక్ చేసుకుని ఈ వీడియోకి ఒక లైక్ చేసుకొని అండ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పెట్టుకోండి. సో వీడియోని ఇక్కడ దాకా చూసినందుకు thanks to all. Next మళ్ళీ కలుద్దాం. Bye bye.